Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందుకే ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణ ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలని ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా కానీ కంప్లీట్ అయితే చెయ్యాలి అని చెప్పేసి మొక్కున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ ఇలాగే కాళ్ళని బాగా నొప్పులు వచ్చేసి మధ్యలో అయితే వచ్చేసాను ఇంటికి ఫినిష్ చేయకుండా. అందుకే ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలని అయితే నేనైతే వచ్చేసాను అనమాట. ప్రజెంట్ మనం అయితే ఎక్కడో సింహాచలం గుడి దగ్గర నుంచి బయట ఆల్మోస్ట్ 4 కిలోమీటర్ల ముందే మనం అయితే బైక్స్ ఏదైతే ఉందో మొత్తం అక్కడ నుంచి ఆపేసి మనం పోవాలన్నమాట. మనకి ఎక్కడికక్కడ ప్రసాదాలన్నీ కూడా దొరుకుతున్నాయి. వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళందరికీ కూడా అందజేస్తున్నారనమాట ప్రసాదాలు కానీ అన్నీ కూడా. ఈ సంవత్సరం అయితే నిజంగా అసలు వర్షం పడలేదు, కానీ 3-4 గంటలకైతే మాత్రం అసలు బీభత్సంగా కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. చెప్పులు లేకుండా వచ్చిన వాళ్ళకైతే మాత్రం సుక్కలు కనపడుతున్నాయి అనమాట. బొబ్బలు అంటూ పోతున్నాయి. నేను కూడా చెప్పులు లేకుండా అయితే వచ్చేసాను. దారిలో మామూలుగా బాగా ఎండ ఉందని చెప్పేసి సాక్స్లు అయితే తీసుకున్నాను. మా అమ్మ 30 రూపాయల సాక్స్లు 50 రూపాయలు చూసి నూకుతున్నారు. అంటే వాళ్ళ అవకాశం. మీకు ఈ వీడియో చివరిలో ఒక మంచి టిప్ అయితే చెప్తాను, ఎలా చేస్తే కంప్లీట్ చేయగలుగుతారో అదైతే చెప్తాను అనమాట. ప్రజెంట్ మనం అయితే తొలిపావంచి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి మనమైతే జర్నీని అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మొత్తం 32 అంటున్నారు, కానీ చూపించిన దాని ప్రకారం అయితే 35 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అయితే చేయాలన్నమాట. మొత్తం కూడా సిటీని మొత్తం రౌండ్ ఆఫ్ చేసుకుంటా మనం అయితే గిరి ప్రదక్షిణ చేయాలి. కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే అసలు గంటకి కనీసం కిలోమీటర్ కూడా నడవలేము, అలాంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ సంవత్సరం అయితే జనాలు అయితే చాలా ఎక్కువ మంది అయితే వచ్చారనమాట. లాస్ట్ ఇయర్ మీద కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ జనాలు అయితే వచ్చేసారు. సో ఇక్కడ మనకి ఆల్రెడీ షెడ్ కడితే షెడ్ అంట కూలిపోయిందంట 2 days before, ఇంకా అందుకే ఇలా వదిలేశారు, మళ్ళీ కట్టి ఎందుకులే అని. సో జనాలు ఏమి లేనప్పుడు కూలిపోయింది కాబట్టి మంచిదైంది. సో ఇలానే బాగుంది. మనం అయితే దేవుడి దండం పెట్టి, దేవుడా ఈ సంవత్సరం ఎలా అయినా సరే మన పూర్తి చేసే శక్తి అయితే ఇవ్వు దేవుడా అని చెప్పేసి మొక్కున్నాను అనమాట నేనైతే. ఎందుకంటే ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలని అయితే నేనైతే గట్టిగా సంకల్పంగా ఉన్నాను. మరి ఏమైద్దో ముందైతే చూడాలన్నమాట. మనకి హనుమంతవాక వెళ్ళేదాకా అయితే అంతా బాగానే ఉంటుంది అనమాట. అక్కడి నుంచి స్టార్ట్ అయితే అంతా మొత్తం జర్నీ. సో మనమైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సంవత్సరం ఫినిష్ చేయాలి. జై లక్ష్మీ నరసింహస్వామి, జై జై లక్ష్మీ నరసింహస్వామి, దేవుడే అన్నీ చూసుకుంటాడు అని చెప్పేసి మేమైతే ఇక బయలుదేరేసాము కొబ్బరికాయ కొట్టేసి. సో మేమైతే మొత్తం ఏడుగురం అయితే బయలుదేరామన్నమాట.
మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు. సో మేము ఇంకా ఎట్టయినా సరే మేము స్టార్ట్ అయ్యాము. చూశారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో, కాలు తీసి కాలు పెట్టినంత గ్యాప్ కూడా ఉండదు. కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే ఇంకా అసలు చూశారు కదా, అసలు మనకి కనుచూపు మేర అంతా కూడా జనాలు చూశారు కదా ఎంతమంది ఉన్నారో. వామ్మ, వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఫినిష్ చేస్తారనమాట. మాకైతే దారిలో 90 సంవత్సరాల ముసలామ, 70 సంవత్సరాల వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి చాలా మంది వచ్చారు. కాబట్టి వాళ్ళకు చాలా టైం పట్టిద్ది. అందుకే మార్నింగ్ నుంచే స్టార్ట్ చేశారంట కొంతమంది, చిన్నగా వస్తున్నారు. కానీ మనం ఒక 10 కిలోమీటర్లు 12 కిలోమీటర్లు పోయిన తర్వాత కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని చెప్పేసి కూర్చుని.
సో మేము తోపువంచి దగ్గర 5 గంటలకైతే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయితే చేసామన్నమాట. హనుమంతవాక వచ్చేసరికి 8:30 అయింది. సో అక్కడ నుంచి ఇక్కడ వరకు జస్ట్ 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఉంటుంది. దీనికి 3.5 గంటలు పట్టింది మాకు ఇక్కడికి రావడానికి. సో ఎంత టైం తీసుకుందో చూడండి, గంటకు 2 కిలోమీటర్లు కూడా నడవలేకపోతున్నాం. ఇక్కడ నుంచి ఇంకా గంటకు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు వచ్చేసరికి అసలు సుక్కలు కనపడతాయి అనమాట. ఇంకా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, కాల్ పెయిన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ నుంచే ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటా పోవాలి. ఇక్కడ నుంచి హనుమంతవాక దాటిన తర్వాత ఒక చిన్న గల్లీలోకి వెళ్దాం. ఇంకా అక్కడైతే మాత్రం అసలు ఇదిగో చూసారు కదా, ఎంత ఇందాక అంత పెద్ద రోడ్డు ఉంది, ఇప్పుడు ఇక్కడ చిన్న రోడ్డు. ఇంకా అసలు కాలు తీసి కాళ్ళు పెట్టడానికి కూడా ఉండదు అనమాట. అంత చిన్న గల్లీలో అందరూ పోవాలి కదా. సో టైం అనేది చాలా టైం టేకెన్ పట్టిద్ది అనమాట. ఇక్కడ ఈ నుంచి మళ్ళీ కైలాసగిరి తెన్నేటి పార్క్ దగ్గర గల్లీలోకి ఎక్కేంత వరకు కూడా చిన్న రోడ్డు ఉంటుంది. సో అక్కడ 1 గంట నుంచి 2 గంటల మధ్యలో పట్టిద్ది అనమాట. ఈ జర్నీ జస్ట్ 2 కిలోమీటర్లే ఉంటుంది, కానీ అంత టైం పట్టిద్ది తెన్నేటి పార్క్ దగ్గరకు వచ్చేంత వరకు.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, 'cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover up my scars, flip the handlebars. Crashing in my car, wake up in a bar. I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the reservoir. Yeah.
I'm taking 6 shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way. So I'm taking 6 shots till I'm feeling okay. I think I'm going crazy, don't think I'll get home safe.
So I'm taking 6 shots, all straight to the face. I'm taking 6 shots, are you coming with me? I'm taking 6 shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way. So I'm taking 6 shots till I'm feeling okay. I think I'm going crazy, don't think I'll get home safe. So I'm taking 6 shots, all straight to the face. I'm taking 6 shots, are you coming with me? Sometimes you need to let loose, grab juice, get goose, tattoos, taboos, get screwed. Loosen up, buttercup, all those hate comments will never make you feel enough.
We're all adequate graduates, heart full of calluses, but we know calculus. Damn, ain't that fabulous? Can't wait to apply all those mathematicus. But we can't get a job that pays us enough. I'm about to pop off. Fuck you, you're lost. We all know that we never really want a boss. So I'ma do what I want to. Something I can't undo. Yeah, I'ma do what I want to. Something I can't undo.
I'm taking six shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way, so I'm taking six shots till I'm feeling okay. I think I'm going crazy, don't think I'll get home safe.
So I'm taking six shots, all straight to the face. I'm taking six shots, are you coming with me? I'm taking six shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way. So I'm taking six shots till I'm feeling okay. I think I'm going crazy, don't think I'll get home safe. So I'm taking six shots, all straight to the face. I'm taking six shots, are you coming with me?
Present అయితే మనం ఎంవీపీ కాలనీ దగ్గరికి అయితే ఉన్నాం అనమాట. ఎంవీపీ కాలనీ ఇక్కడ నుంచి మనం ఎన్ఏడి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ ఎన్ఏడి వస్తే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఎంత దూరంలో ఉంది, ఎప్పుడు వస్తుంది, ఎన్ని గంటలు పట్టిద్ది అనేది అలా వెయిట్ చేస్తుంటాం అనమాట. అలా గో విత్ ఫ్లో అన్నట్టు ఆగితే మాత్రం కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. ఎంతసేపు ఉన్నా కానీ ఆ నొప్పులు అయితే తీరవు, ఇంకా ఎక్కువ అవుతున్నాయి. కాళ్ళంతా పట్టుకుపోతున్నాయి, ఒక 5 నిమిషాలు ఆగిపోతుంటే ఇంక అందుకని చెప్పేసి ఇంక అక్కడి నుంచి కొట్టుకుంటా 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 ఎన్ఏడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎన్ఏడి దగ్గరకు వచ్చేసరికి మాకైతే 5 అయిందనమాట. ఆ 4:30 అయింది. 4:30 నుంచి 5 వరకు రెస్ట్ తీసుకున్నాం. ఆ రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా అస్సలు నడవలేకపోయాను. ఇంకా ఏదైతే అది అయిందని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి కొడితే ఇంక మళ్ళీ గుడి దాకా అసలు ఇంకా ఆగకూడదని చెప్పేసి బరా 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 నడుచుకుంటూ వచ్చినాము. ఆ ఎన్ఏడి దాటిన తర్వాత మనకి చూసారు కదా, ఇది ఎన్ఏడి జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచి అందరూ కూడా ఇంకా ఎక్కువ మంది రెస్ట్ పొజిషన్కి వెళ్ళిపోయారు. మేము ఇంకా ఎన్ఏడి లైన్లోకి వచ్చిన తర్వాత ఇంకా తెల్లారిపోయింది, 6 అయిపోయింది అనమాట. వీడికి వచ్చేసరికి ఈ గల్లీలోనే ఎక్కువ టైం పడుతుంది. ఆల్మోస్ట్ మేము 5కి స్టార్ట్ చేస్తే ఈ గల్లీ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్కి, సింహాచలం మెయిన్ రోడ్కి ఎక్కేసరికి 2.5 అవర్స్ అయితే పట్టిందనమాట. ఇగో మెయిన్ ఇది చాలామంది ఫ్లైఓవర్ నుంచి ఆ ఎన్ఏడి ఫ్లైఓవర్ ఉంది కదా, అటు నుంచి రోడ్డు వస్తున్నారు. కానీ అటు నుంచి 3 కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది, కానీ అదే బెస్ట్ అనమాట. మాకు తర్వాత అర్థమైంది. ఎందుకంటే ఈ 3 గంటలు ఇక్కడ ఈ లైన్లో జస్ట్ 2 కిలోమీటర్స్ నడిచే కన్నా అది 5 కిలోమీటర్స్ అయినా నడుచుకుంటూ రావడం బెస్ట్ అని చెప్పేసి నాకైతే అర్థమైంది తర్వాత. సో అదే మీకు ఇవ్వాలనుకున్న టిప్పు. ఎన్ఏడి దగ్గర నుంచి ఈ లైన్లోకి రావాలంటే మినిమం 3 అవర్స్ పడుతుంది. అదే మీకు ఆ ఫ్లోలో వస్తే 2 అవర్స్లో వచ్చేయచ్చు అనమాట. మీకు అది బెస్ట్ అనమాట. ఇంక మేము అక్కడ నుంచి మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాము సింహాచలం. మేము వస్తుంటే ఇంకా అక్కడ నుంచి ఆల్రెడీ దర్శనం అయిపోయిన వాళ్ళు ఇవన్నీ రిటర్న్ అయితే వస్తున్నారు. సో మేము కూడా ఇదంతా కూడా ఫినిష్ అయితే చేసేసాం అనమాట. ఇంకా కొంచెం దూరం మాత్రమే ఉంది. మరి కొద్ది మనకి ఇదంతా కంప్లీట్ చేయడం ఒక ఎత్తు, కంప్లీట్ చేసిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మన బస్సుల కాడి దగ్గరికి కానీ బండి దగ్గరికి కానీ పోవడానికి అది ఇంకొక ఎత్తు. కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఎలా అయినా సరే కంప్లీట్ చేస్తాం, కానీ ఆ తర్వాత నుంచి వస్తుంది అనమాట ఎటు పోవాలన్నా కానీ. ఫైనల్లీ మళ్ళీ తొలిపావంచి దగ్గరికి అయితే చేరుకున్నాము. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఇన్ఫర్మేషన్ కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.